హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Usha Srinivas vlogs. ఈరోజు వీడియోలో పొట్టు మినప్పప్పు పల్లీలతో నేతి సున్నుండలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ సున్నుండలు సూపర్ హెల్దీ రెసిపీ, అంతేకాదండి అంతకంటే ఎక్కువ టేస్టీగాను ఉంటాయి. వీటిని తింటూ ఉంటే మధ్య మధ్యలో ఈ పల్లీలు క్రిస్పీగా పంటికి తగులుతూ ఉంటాయి. రెండు తినేవాళ్ళు నాలుగు తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా ఎంతో రుచిగా ఉండే ఈ మినప సున్నుండలను ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక మందపాటి ప్యాన్ను పెట్టుకోవాలి. అందులో 2 కప్పులు పొట్టు మినపప్పును వేసుకోవాలి. మినపప్పు వెయిట్ వచ్చేసి హాఫ్ కేజీ. వీటిని స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి వేగడానికి 10 నుంచి 15 నిమిషాల టైం పడుతుంది. ఇలా స్టవ్ ఫ్లేమ్ సిమ్లో ఉంచి వేయించుకుంటేనే పప్పు లోపలి వరకు చక్కగా వేగుతుంది. అలాగే మాడిపోకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ పొట్టు మినపప్పును పవర్ హౌస్ ఆఫ్ న్యూట్రిషన్ అని అంటారు. మనం మినపప్పును ఇలా పొట్టుతో పాటు యూజ్ చేసుకుంటే చాలా మంచిది. వీటిలో ఫైబర్ 40% ఉంటుంది, 40% ఉంటుంది. అలాగే ప్రోటీన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎసెన్షియల్ విటమిన్స్, మినరల్స్, ఫోలేట్, మెగ్నీషియంలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. మినపప్పు కూడా వేగాయి. ఇలా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఈ టైంలో మంచి వాసన కూడా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని అందులో 2 కప్పుల వరకు పల్లీలను తీసుకుంటున్నామండి. వెయిట్ వచ్చేసి హాఫ్ కిలో. హాఫ్ కిలో పొట్టు మినపప్పు తీసుకున్నాము. అలాగే ఒక హాఫ్ కిలో పల్లీలను తీసుకుంటున్నాము. ఈ పల్లీలను కూడా ఇలా స్టవ్ ఫ్లేమ్ సిమ్లో ఉంచుకొని దోరగా వేయించుకోవాలి. ఈ వీడియోని చివరి వరకు చూశాక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పల్లీలు కూడా వేగాయండి. ఇక స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని వీటిని ఆరనివ్వాలి. ఆరిపోయిన తర్వాత ఇలా ఆనియన్ స్మాషర్తో లేదంటే పప్పు గుత్తితో కూడా ఇలా నలుపుకుంటూ ఉంటే పొట్టు చక్కగా ఊడిపోతుంది. ఇలా పొట్టు మినపప్పు పల్లీలతో సున్నుండల రెసిపీ మీలో ఎంతమందికి తెలుసు? మీకు తెలిసినట్లయితే నాకు కమెంట్ బాక్స్లో ఒకసారి కమెంట్ చేయండి. చూడండి, పల్లీల నుంచి పొట్టంతా ఊడిపోయింది. ఇప్పుడు ఇలా ఒక గరిటెని తీసుకొని మనము ఇలా కదిలించామంటే పొట్టంతా కిందకి జల్లించినట్లుగా పడిపోతుంది, పైన పల్లీలు ఉండిపోతాయి. ఇలా అన్ని పల్లీలని సపరేట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి.
పల్లీల నుంచి ఇలా పొట్టును చాలా ఈజీగా సపరేట్ చేసుకోవచ్చు. అలాగే మన పని కూడా చాలా త్వరగా అయిపోతుంది. ఇదిగోండి, మినప్పప్పు పూర్తిగా చల్లారింది. ఇప్పుడు వీటిని ఇలా కొంచెం కొంచెంగా మిక్సీ జార్లోనికి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా తీసుకోవటం వల్ల చాలా ఈజీగా మిక్సీ పట్టుకోవచ్చు. ఈ పిండి ఇలా బరకగా ఉంటేనే సున్నుండలు చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే నోటికి చుట్టుకోకుండా ఉంటాయి. మినప్పప్పు మొత్తాన్ని ఇలా కొంచెం కొంచెంగా తీసుకొని మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లోనికి తీసుకోవాలి. ఇలా కాకుండా మినప్పప్పు 1 లేదా 2 కిలోలు వేయించుకొని బరకగా మిల్లు పట్టించుకొని ఆ పిండిని కొంచెం సేపు ఆరబెట్టుకొని ఒక 8 బాక్స్లో కనుక పెట్టుకున్నామంటే ఇది 2-3 నెలల పాటు నిలవ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం పిండిని తీసుకొని ఒక 10 నిమిషాల్లోనే సున్నుండలను రెడీ చేసుకోవచ్చు. ఇందులోనికి ఇలా తురుముకున్న బెల్లాన్ని 3 కప్పుల వరకు వేసుకుంటున్నామండి. ఒక హాఫ్ కిలో వరకు మనము పొట్టు మినపప్పు తీసుకున్నాము. ఒక హాఫ్ కిలో పల్లీలను తీసుకుంటున్నాము. దీనికి 750 గ్రాములు బెల్లం అయితే సరిపోతుంది కరెక్ట్గా. తీపి తక్కువ తినేవాళ్ళైతే ఇందులో ఒక అరకప్పు వరకు బెల్లాన్ని తగ్గించుకోవచ్చండి. ఇప్పుడు దీనిని ఈ బెల్లాన్ని ఈ పిండిని కలిపి ఒకసారి మిక్సీ పట్టుకున్నామంటే చక్కగా కలిసిపోతుంది. ఇదిగోండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి, లేదంటే రోట్లో దంచుకోవచ్చు. ఇప్పుడు దీనిని మిక్సీ పట్టుకున్న దాన్ని ఒకసారి ఇలా గరిటెతో చక్కగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోనికి మనం వేయించుకొని పొట్టు తీసుకున్న పల్లీలను కూడా వేసుకోవాలి. పల్లీలను వేసుకొని ఒకసారి ఈవెన్గా గరిటెతో కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోనికి కొంచెం సాల్టు, అలాగే కొంచెం కొంచెంగా నెయ్యిని వేసుకొని పిండిని చక్కగా కలుపుకోవాలండి. నేను 3 గరిటెల వరకు నెయ్యి వేసుకుంటున్నానండి. ఫస్ట్ ఇలా నెయ్యిని వేసుకొని ఒకసారి కలుపుకుందాము. గరిటె కంటే చెయ్యి అయితే చాలా వీలుగా ఉంటుంది. చెయ్యి పెట్టుకొని ఇలా నెయ్యి అంతా పిండికి కలిసేటట్లు కలుపుకోవాలి. నెయ్యిని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. నాకు మొత్తం 1 కప్పు వరకు నెయ్యి పట్టిందండి. ఇలా కలుపుకొని పిండిని రెడీ చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఇక పిండి చక్కగా రెడీ అయింది. ఇప్పుడు దీంతో మనము మనకు కావలసిన సైజులో సున్నుండలను చుట్టుకోవాలి.
సున్నుండలకు నెయ్యి కూడా చాలా ఎక్కువేమీ పట్టదండి. ఒక ముప్పావు కప్పు నుంచి ఒక కప్పు వరకు అయితే నెయ్యి సరిపోతుంది. ఆ తర్వాత ఇలా మనం కావలసిన సైజులో చక్కగా సున్నుండలను చుట్టుకొని పెట్టుకోవాలి. ఈ సున్నుండలు తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ప్రతి బయటికి క్రంచీగా ఇలా పల్లీలు నోటికి తగులుతూ ఉంటాయి. సున్నుండలను చేసుకొని పిల్లలకి డైలీ ఒకటి, పెద్దవాళ్ళకైతే రెండు కనుక తిన్నామంటే చాలా స్ట్రాంగ్గా ఉంటామండి. ఎముకలు కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అన్ని సున్నుండలను చుట్టుకోవాలండి. ఇలా సున్నుండలను చుట్టుకున్న తరువాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లో కనుక పెట్టుకొని స్టోర్ చేసుకున్నామంటే 1 మంత్ పాటు నిలవ ఉంటాయి. క్రంచీ క్రంచీగా ఎంతో టేస్టీగా ఉండే ఈ సున్నుండలను మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అని నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.